ఏం చెప్తుంది మీ జత?
120 చెప్పమన్నా.
120, 1,20,000 ఉంది. 23. ఎన్ని పళ్ళు?
4 బళ్ళు.
4 పళ్ళు. ఇవి 6 పళ్ళు.
6 బళ్ళు.
రేటు 1,35,000, 1,35,000.
135.
నెంబర్ చెప్పు.
96 52 83 85 17.
ఓకే. నమస్తే. ఎన్ని వేసుకొచ్చిన?
కాడే ఒకటి
ఎంత చెప్పినాను జత?
120 చెప్పు.
1,20,000. నెంబర్ చెప్పు.
నెంబర్ 81 42 95 16 14.
81 42 95 16 14. ఓకే. అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు వీలైనంత వరకు రాష్ట్రాలు దాటే అవకాశం ఉన్నది. మీ యొక్క సహకారంతో వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీ యొక్క సహకారం కావాలా. మరి ఎంతవరకు మొత్తం కిల్లర్ ప్రపంచాన్ని చూడ్డానికైతే బయలుదేరుతున్నాను. ఆలోచన అంతే. వెళ్తే మాత్రం ఖచ్చితంగా పగలకూడదాం మంచిగా మార్కెట్లు, పెద్ద మార్కెట్లు. మరి మీరు కూడా నాకు సహకరించాలా, షేర్ చేయాలా. మరి ఎంత చెప్పినాం? 1,50,000, 150. నెంబర్ రేపు ఎవరిది బేబీ? అవునా, ఓకే ఓకే. అవునా, నమస్తే నమస్తే. అరే బాబు నమస్కారమా. ಹೆಂಗಪ್ಪ ರೇಟ?
132.
132. నెంబర్ ಎಲ್ರಪ್ಪ?
ನಂಬರ್ 63 ಮತ್ತು 63488949.
ಓಕೆ, ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರಿ. ಎರಡು ಸೈಡ್ ಬರ್ತದೆ ಜೋಡಿ.
ಇದು ಹೆಂಗ ಅಣ್ಣ ಕೇಳೋಣ?
ಹೌದಾ? మీరు ಬೇಕಂತಾರ?
ಹಾಂ, ಅದಕ್ಕೆ ಕೇಳ್ತೇವೆ ಕೇಳ್ತೇವೆ.
ಹೌದಾ, ನೋಡ್ತಾರ? ಹೌದಾ, ನಿಂಗೆ ಹಿಂಗೆ ಈ ಥರ ಸೈಜ್ ಬೇಕಾ?
ಹಾಂ, ಹೌದಣ್ಣ.
ಓಕೆ, ಹಿಂಗೆ ದೊಡ್ಡ ಸೈಜ್ ಬೇಕಾ?
ಇನ್ನು ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡ ಹೋದ್ರೆ ಒಂದು ಚಲೋ.
ಹೌದಾ, ಎಲ್ಲಿದ್ದು ಬಂದಿದ್ದಾರೆ?
ಮಠ ಮಾರಿ.
ಮಠಮಾರಿಂದ. Okay, right right. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ಯಜಮಾನ್ ತೋರಿಸ್ರಿ. ಓಕೆ, thank you.
ಅಣ್ಣ, ಅದು ಏನು ಅದು ಎರಡು ಸಲ ಕೇಳವ್ರ ಗೊತ್ತ ಅಣ್ಣ.
ಯಾವ್ದು? ಹೌದಾ? ಏನು ರೇಟ್?
62.
60. ఏం చెప్పినావు?
110.
పళ్ళు?
పొలం 4 4 బళ్ళు.
నెంబర్?
99 89 53 77 40.
99 89 53 77 40. ఓకే. నిన్ను తీస్తే ఎద్దుని తీసినట్టే కదా ఇంకా. మరి ఎద్దులు ఎక్కడ ఉండవు, నువ్వు మనిషి వస్తే. అవునా, నమస్తే. ఏమైనా పట్టుకున్నావా? ఎంతకి ఇస్తారా? వాయబ్బా, 1,25,000 అయిపో. అడిగి బా.
కురా నమస్కారప్ప.
నమస్కారప్ప.
ఏం రేటు?
1.15.
1.15, 1,15,000. సింగల్ 55.
ఇది 55.
నెంబర్ చెప్పు.
97 01 62 16 85.
97 01 62 16 85. ఓకే. రాలేదు బాబు?
వచ్చారు వచ్చారు.
వచ్చినాడా? ఏం చెప్పినాంనా?
1.45.
1,45,000, 1,45,000. నెంబర్ చెప్పు.
76
96.
76 అబ్బా.
ఫస్ట్ నుంచి 76 41.
61 61 అబ్బాయి. ఏమో ఎక్కడ చిత్తపోతావు నువ్వు వేరే ముందు ఆగేవునా.
ఇక మధ్య దాకా వచ్చానా? ఎవరు చెప్పొద్దు. లే చెప్పు, ఇప్పుడు చెప్పు నెంబర్ చెప్పు.
76 61 04 32 79.
76 61 04 32 79. ఇదొక జత ఈరోజు?
ఇదొక జత.
ఓకే. ఏ ఆరాముండ తెచ్చుకోవచ్చులే.
ఏం చేస్తావు ఆరాం ఇవే మనవి.
ఏం చేసుకొచ్చావే?
జతే
ఒక జతనా? ఏం చెప్పినాం?
1.20 చెప్పాను.
1,25,000, 1,25,000, 1,25,000. నెంబర్ చెప్పబ్బా.
96 18 18 73 25 34.
96 18 73 25 34. ఓయ్ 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 పిడి పిడి పిడితో మాట్లాడతావప్పా? అవునా? ఉండాలి మరి, ఆ మాత్రం లేకుంటే ఎట్లా మరి? రేటు కూడా అలానే ఉంటుంది.
మా ఇద్దరు ఫ్రెండ్స్ చూడే, మా ఇద్దరు ఫ్రెండ్స్.
ఆ రెండు ఎద్దులు ఎట్లుండవు, ఈ రెండు కూడా అట్లా ఉండాలంట. మరి మరి ఎట్ట ఎట్ట ఎట్టు ఎక్కుతావు సిల్లు ఎక్కుతావు మనకైతే తెలీదు.
చిల్లిగ్గేది కాదు ఇవి, చిల్లిగ్గేది కాదు.
అవునా? ఏం చెప్పినాంనా? 1,35,000, 1,35,000, 1,35,000. రెండు కూడా ఆరు పళ్ళేసి ఉన్నటువంటి చెప్పారు ఆయన. మరి వాళ్ళ వ్యాపారకులు ఇలా సైజు కూడా వాళ్ళు తరచుగా దొరుకుతాయి. మీకు కావాలంటే ఆయన నెంబర్ మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పిన
96 76 47
96 76 47.
46 47 96 76 46 47 40.
ఓకే. సొగమే చదువునట్లాడు చదువు
అమ్మాయి లేదు, అమ్మాయి నా నెంబర్ చెప్పినాడు.
అదే అదే అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా మాట్లాడచ్చు. ఇలాంటి సైజు గలవి ఇంకా ఇంటికాడ ఏమైనా ఉన్నాయి?
ఉండే రెండు జతలు ఉండే సైజే.
రెండు జతలు బాగా సైజువి. ఓకే. అది కూడా ఒంగోలు జాతి ఎవరైనా ఎద్దులుంటే కూడా అన్నగారికి ఫోన్ చేయండి. నెంబర్ చెప్పు. 70 75 60 56 50. ఒంగోలు సైజు గలవైనా దూళ్ళైనా కూడా అన్న దగ్గరికి ప్రస్తుతానికి పొలం పనిచేసేటువంటివి కావాలన్నగారు మీరు నేరుగా అయితే మాట్లాడవచ్చు. అన్నగారికి మీ దగ్గర ఉన్నట్టు వీడియోస్ అయితే ఫొటోస్ అయితే ఇవ్వండి. ఎవరున్నా మేము ఎక్కడ నుంచి వచ్చారు? ఓకే భాష ఏం చెప్పినావు?
98
98. ఓకే.
98.
ఏమో సంబారమ్మా?
ఏం చెప్తున్నా? 1.15, 1,15,000. రాజు ఎన్ని వేసుకొచ్చినాం?
ఒకగాడేనా?
ఏం చెప్పినాం?
1.30 చెప్తున్నా.
నెంబర్ చెప్పు.
9391594404.
ఓకే, నిదానం చెప్పు.
9391594404.
ఏం చెప్పినావు అబ్బా? 1,30,000, 1.30, 1,30,000. అన్న నమస్తే. ఏ జాతి వదిలినా కూడా కిలారి జాతి వదలలేని కమ్మలదిని మాసం సైజులైనా రైతు ఎద్దులైనా అన్నగారు పట్టే సామర్థ్యం గలవారు. ఎంత చెప్పినా ఈరోజు?
148.
1,48,000, 1.48. మరి భరోసా కూడా ఆ విధంగా ఉంటుంది. మీరు ప్రతిసారి చూడాలి ఆయన తీసుకొచ్చేది ఏ సంసారము. ఆ నెంబర్ చెప్పిన.
6300538858.
ఓకే, ఇప్పుడు సీజన్ ఉంది, దయచేసి మీరు ఎద్దులు కావాల్సిన వాళ్ళు మాత్రమే ఆయనకు సంప్రదించండి. ఎందుకంటే చాలామంది రైతులు కానీ వ్యాపారులు కానీ మాట్లాడుతుంటారు. మీరు కూడా దాన్ని అర్థం చేసుకొని కావాల్సిన వాళ్ళు మాత్రమే వాళ్ళు సంప్రదించారని కోరుతుంటారు. అనుకుంటావా? ఉన్న వాసన చెప్పాలంటే నేను తిరిగిన మార్కెట్లోకెల్లా మన ఆంధ్రప్రదేశ్లోన ఆదోని మార్కెట్ అంటే ఇంత ఎన్ని వర్షాలు వచ్చినా కూడా చాలా క్లియర్గా ఉంటుంది. వర్షం వచ్చి ఎమ్మిగనూరు అయితేనేమి, అనంతపురం అయితేనేమి, ఆలూరు కూడా ఒక రకంగా బాగుంటుంది. ఇంక పత్తికొండ కూడా ఓకే గుడ్. మరి మార్కెట్లో ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఎంత చెప్పినాము?
76కి తీసాను.
తీసుకున్నావా? నీ అవ్వ, మరి బేరం ఏం చెప్తావు నువ్వు?
బేరం ఇంకా 80 పైన చెప్పాలా.
అంతే అంటావా? అంతే కింద పైన చెప్పేస్తావు ఓపెన్ అట్లయితే.
మరి ఇంకా అంతే, మరి పోతే పోయిన అంత ఒక 78 సకాలు అవుతుంది.
నీకు బాడికి నీ ఇంటికి పోయికి ఎంత వస్తుందో? 78. నువ్వు బేరం ఏం చెప్తావు?
ఒక 70, అదే ఒక 88
88 చెప్తావు. నువ్వేమన్నా ఇస్తే పైన ఏమన్నా ఇంక లాభం ఇచ్చిపో తీసుకోబో అంటావు నువ్వు, అంతే.
అంతే, ఒక 2-3 వేలు తగ్గించాడు అంతే, మరి ఇంకేం లేదు.
ఓకే, నీ నెంబర్ రేపు.
నా నంబర్ లేదా?
అవ్వ మాకి మేము సన్నగా గెలుము కొట్టుకుంటాం మరి రైతులకే బాగుండదు. అవునా? ఓకే, ఇంకా ఉన్న వాసం కుల్లా చెప్పాడా? ఎందుకంటే ఆయన కొనడం కానీ ఇవ్వడం కానీ. నెంబర్ అరకేరి శ్రీనివాస్ గారు, ఆయన నెంబర్ అయితే తీసేసుకోండి, 8184962026. మరి ఈ విధంగా కుల్లా చెప్పారు. మరి అంటే నువ్వు కొనే తీసుకున్న భరోసా ఏమనేది నీకు కూడా తెలియదు. అలైతే ఈడే కొనే తీసేసుకున్నావు.
లేదు లేదు లేదు, మనోళ్ళవే ఎద్దులు, మనోళ్ళవే ఎద్దులు, మనోళ్ళ అయినంతవరకు కొంటే
ఓకే, అవునా? ఇది అన్నమాట.
ఏమైనా పోకుంటే ఈ మనిషి ఇంటికి తెచ్చి కట్టేసాను.
అదే చిన్నోడు ఏం పేరునా?
నా పేరు చిన్నోడు, మిసాలు చిన్నోడు.
చిన్నోడు, మీసాలు చిన్నోడు. నమಸ್కారప్ప, ఏం రేట్ ఇది? 130, 1,30,000. ಹಲ್ಲೆ ಐತೆ ನೇನ? ಆರು, ಎರಡು ಹಾರಲ್ಲ ಐತೆ. నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ.
81
81 51 06 ಮತ್ತು 06 55.
06 ಮತ್ತೆ 06 55.
ಯಾರನ್ನ ಬೇಕೆಂದ್ರೆ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಹಚ್ಚಿ. ಓಕೆ, ನೀವು ತಗೊಂತೀನಿ. ರೈಟ್.
ఆల్మోస్ట్ మార్కెట్ కూడా కంప్లీట్ చేశాము. అందరికి కూడా బక్రీద్ ముస్లిం సోదరులకు అడ్వాన్స్గా బక్రీద్ శుభాకాంక్షలు. అందరు కూడా ఈ సంవత్సరం కూడా మా ముస్లిం సోదరులకి మంచి చేకూరాలని కోరుకుందాం. అదేవిధంగా మన ముస్లిం సోదరులు, మన ఫాలోవర్స్ అందరూ కూడా బక్రీద్ సందర్భంగా సోమవారం జరుగుతుంది. అందరూ కూడా స్టేటస్లు పెట్టుకోండి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ. ఎంత? ఎంత? 1.20. ఎవరు? కమ్మర్ చేదు. Phone number?
63041230.
నమస్కారప్పా. ఆరామా? ఏం చెప్పినాం? 110, 1,10,000. ఈ జత పాటు ఇలాంటి జతలు కావాలంటే నేరుగా అయితే అన్న దగ్గర అయితే మీరు సంప్రదించవచ్చు. Almost market complete. ఇంకా ఈ పాటికే సమయము 8, 9 అవుతుంది. ఎన్ని సేల్ అయినాయో ఎన్ని అయిపోయినాయో మీకే అర్థమవుతుంది. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా మరొక వీడియోలో కలుసుకుందాం.